ఇందిరమ్మ ఇళ్ళ బిగ్ అప్డేట్ ఏంటి అంటే, చాలా మందికి ఇందిరమ్మ ఇల్లు అయితే రద్దు చేస్తున్నారు. అది ఎవరెందుకు, ఎవరికి చేస్తున్నారు, ఏంటి, మరి దానికి రీజన్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా స్పష్టంగా చెప్తాను. మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎవరికైతే వ్యూ డీటెయిల్స్ కొట్టిన తర్వాత ఆర్సీసీ హౌస్ అంటే ప్రజెంట్ ఏదైతే మీరు ఎక్కడైతే ఉంటున్నారో అది అప్పుడు ఆ టైంలో ఆర్సీసీ హౌస్లో ఉండడం వల్ల చాలామంది ఆర్సీసీ హౌస్ అని చెప్పడం ద్వారా ఆటోమేటిక్గా దాన్ని అయితే పరిగణలోకి అయితే తీసుకున్నారు. అంటే ఇప్పుడు ఏదైతే వాళ్ళు సర్వే చేయడానికి వచ్చారో సర్వే టైంలో ఆర్సీసీ హౌస్లో ఉంటే రెంట్ అని చెప్పేసి ఆర్సీసీ హౌస్ అని చెప్పేసి ఫోటోలు తీసుకొని వెళ్ళిపోయారు. అది తీసుకోకపోవడం వల్ల ఏమైందంటే చాలా అంటే కొన్ని లక్షల మంది ఈ ఎల్ త్రీ జాబితాలోకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇప్పుడు ఎవరికైతే ఇంటెల్ లైఫ్ త్రీ అలాగే list type one, list type two ఇట్లా ఎవరికైతే చూపెడుతుందో వీళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు అయితే రద్దు అవుతున్నాయండి. ఆల్రెడీ చాలా మంది బేస్మెంట్ అలాగే పిల్లల స్థాయి అలాగే రూప్ లెవెల్ స్థాయి నిర్మించుకున్నాక కూడా ఇంతవరకు అయితే వాళ్ళకైతే బిల్స్ అయితే రావడం లేదు. మరి దీనిపైన ప్రభుత్వం అయితే ఎలాంటి ప్రకటన కూడా చేయట్లేదు. ఆల్రెడీ వీళ్ళకి ఆల్మోస్ట్ ఇల్లు అయితే రద్దు అయినాయని చెప్పేసి చెప్పేస్తున్నారు అధికారులు కూడా. అయితే మరి వీళ్ళకు ఇల్లు మరి మిగతా డబ్బులు వస్తాయా అంటే డబ్బులు కూడా రావండి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ ఏదైతే ఆర్సీసీ హౌస్ అని చెప్పి పడ్డదో, నేను గతంలో కూడా చెప్పాను, ఆర్సీసీ హౌస్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు అయితే రాదు, ఒకవేళ వచ్చినా కూడా క్యాన్సిల్ అవుతుందని చెప్పి మనం ఆల్రెడీ చెప్పాము. అదే జరుగుతుంది. ఎందుకంటే మనకున్న సమాచారం మేరకు ఖచ్చితమైన సమాచారం మనం ఎప్పటికప్పుడు షేర్ చేసే ప్రయత్నం చేస్తాం. ప్రజెంట్ అయితే ఎవరికైతే ఇంటెల్ లిస్ట్ టైప్ త్రీ అలాగే list type one list type two ఎవరికైతే ఉందో, అంటే మీకు ఈ వెబ్ డీటెయిల్స్లో ఆర్సీసీ హౌస్ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు అయితే రాదంటే దాన్ని చేంజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఒకవేళ మీరు నిజమైన అర్హులు ఉంటే మాత్రం పేమెంట్ అయితే పడతాయండి. ఇప్పుడు list type one, inter list type one, అలాగే inter list type two, inter list type one ఇట్లా ఎట్లయితే మీకు ఉందో అట్లాంటి ప్రాబ్లం ఉంటే ఏం కాదు. కానీ ఆర్సీసీ హౌస్ ఉండి ఇంటెల్ లిస్ట్ టైప్ త్రీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు అయితే క్యాన్సిల్ అవుతున్నాయని స్పష్టమైన మనం అయితే అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ నేను చాలా మంది అప్లికేషన్ చూశాను, వాళ్ళకైతే పేమెంట్ కూడా పడుతుంది. ఎండి గారు అయితే రిజెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా పేమెంట్ తీసుకున్న వాళ్ళు ఉంటే కూడా వాళ్ళ పేమెంట్ అనేది రిటర్న్ అయితే తీసుకుంటారు. వాళ్ళకి ఒక నోటీస్ అయితే ఇష్యూ చేస్తారు. మీరు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి అనర్హులు, మీకు సంబంధించిన ఏవైతే అమౌంట్ ఉందో అది పొరపాటున మీకు పడ్డది, మీరైతే అమౌంట్ రిటర్న్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే వాళ్ళకి నోటీసులు ఇచ్చి అమౌంట్ అనేది రిటర్న్ కూడా తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఎవరికైతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అంటే ఇంటెల్ స్టెప్ త్రీ కావచ్చు, లేకపోతే మీకు వ్యూ డీటెయిల్స్ ఓపెన్ చేసిన తర్వాత ఆర్సీసీ అవుతుందని చెప్పి ఎవరికైతే చూపెడుతుందో దానికి సంబంధించిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువ మంది ఉంటే దాని గురించి నేను సో ప్రాబ్లం ఎట్లా సొల్యూషన్, ఏం చేస్తే వాళ్ళకి బిల్స్ వస్తాయి, వాళ్ళకి ఏం చేస్తే ఇల్లు వస్తుంది అనేది దాని గురించి ఒక వీడియో నేను సపరేట్గా చేస్తాను వాళ్ళ కోసమే. Thank you for watching our.